హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి తేదీ నుంచి, అంటే రేపటి నుంచి గణేష ఉత్సవం ప్రారంభమవుతుంది. శనివారం నాడు గణేష్ చతుర్థి మనం జరుపుకుంటాం. అలాగే ఈ రోజున ప్రతి ఇంట్లో గణపయ్యను ప్రతిష్ఠిస్తారు. 10 రోజుల పాటు జరిగే ఈ పండుగ అనంత చతుర్దశి నాడు గణేష్ నిమజ్జనంతో ముగుస్తుంది. గణేష్ చతుర్దశికి ఒకరోజు ముందు హర్తాళికా తీజ్ ఉపవాసం పాటిస్తారు. వివాహిత స్త్రీలు తమ భర్తల దీర్ఘాయువు కోసం ఈ నిర్జల వ్రతాన్ని ఆచరిస్తారు. హర్తాళికా తీజ్ ఉపవాసం శుక్రవారం అంటే ఈ రోజు పాటిస్తారు. దీని తర్వాత గణేష్ చతుర్దశి నాడు వినాయకుని విగ్రహాన్ని మనం ప్రతిష్ఠించుకుంటాం ప్రతి ఇంట్లోనూ. గణేష చతుర్దశి రోజు వినాయకుడు భూమిపై అవతరిస్తాడని చెప్తారు పెద్దలు. గణపతి బప్పాకు స్వాగతం పలికేందుకు దేశవ్యాప్తంగా అన్ని ఏర్పాట్లు సిద్ధమైపోయాయి. గణేష్ భక్తులు ఈ పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటారు. గణపతి కీర్తనలు వీధుల నుండి దేవాలయాల వరకు ప్రతిధ్వనిస్తూ ఉంటాయి. ముఖ్యంగా మహారాష్ట్రలో గణేష్ ఉత్సవాన్ని అత్యంత ఉత్సాహంగా జరుపుకుంటారు మిత్రులారా. హిందూ క్యాలెండర్ ప్రకారం గణేష్ చతుర్దశి సెప్టెంబర్ 6వ తేదీ మధ్యాహ్నం 3:01 ప్రారంభమై సెప్టెంబర్ 7వ తేదీ సాయంత్రం 5:37 వరకు ముగుస్తుంది. కాబట్టి ఉదయతిథి ఆధారంగా గణేష్ చతుర్దశిని సెప్టెంబర్ 7వ తేదీ శనివారం జరుపుకుంటారు. ఈరోజు ఉదయం 11:03 నుంచి మధ్యాహ్నం 1:34 వరకు గణేష విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి ఉత్తమ సమయం. నిజానికి ఈ విధంగా గణపతి స్థాపనకు దాదాపు 2 గంటల పాటు శుభముహూర్తాలు ఉన్నాయి. ఇదంతా పెద్దలు చెప్తున్నమాట. అలాగే గణేష్ చతుర్దశి రోజు ఉదయాన్నే స్నానం చేసి పసుపు లేదా ఎరుపు రంగు దుస్తులు ధరించండి. గణపతిని మంత్రాలు మరియు బాజా భజంత్రులతో గణేష్ విగ్రహాన్ని ఇంటికి తీసుకురావాలి. ఆచారాల ప్రకారం గణపతి విగ్రహాన్ని శుభ సమయంలో ప్రతిష్ఠించండి. విగ్రహాన్ని ప్రతిష్ఠించే ముందు స్టూల్ మీద ఒక ఎర్ర రంగు వస్త్రాన్ని పరచాలి. దానిపై అక్షత ఉంచి చందనంతో స్వస్తికి రాయాలి. అప్పుడు దానిపైన గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. ఈ సమయంలో వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ అనే మంత్రాన్ని జపించాలి. భగవంతుడు ఎప్పుడూ ఎలాంటి ఆటంకాలు లేకుండా పనిచేస్తుంటాడని ఈ మంత్రం యొక్క అర్థం. ఈ మంత్రాన్ని 5 సార్లు జపించండి. తర్వాత గణేశుడిపై గంగాజలం చల్లాలి. వస్త్రాలు, పవిత్ర దారం, చందనం, ధూర్వం, అక్షితం, ధూపం, దీపం, సెమియాకులు, పసుపు పువ్వులు మరియు పండ్లు సమర్పించాలి. మోదకం చేసి పెట్టాలి. అనంతరం గణేశుడికి హారతిచ్చి కొబ్బరికాయలు కొట్టి కోరికలు చెప్పి వాటిని నెరవేర్చమని ప్రార్థించండి. ఆ తర్వాత అందరికీ ప్రసాదం పంచిపెట్టడం ఆనవాయితీ. అది చాలు. ఎందుకంటే ఎవరి శక్తి మేర వాళ్ళు చేస్తూ ఉంటారు. ప్రసాదాలు కానీ విగ్రహాలు కానీ అది వారి వారి ఆసక్తి మీద, అంటే వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి మీద ఆధారపడి ఉంటుంది. చాలామంది పెద్ద విగ్రహాలు. దయచేసి ఏంటంటే చాలా హైదరాబాద్ నగరంలో అయితే చాలా గొప్పగా చేసుకుంటారు గణేష్ ఈ నవరాత్రులు. అయితే రహదారులకు అడ్డంగా ప్రతి గల్లీలో విగ్రహాలు పెట్టడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి, ట్రాఫిక్ కానీ అన్నిటికీ. సో అలా కాకుండా చూడండి, ఈసారి ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, విశాఖపట్నం లాంటి పట్టణాల్లో ఈ వరద బీభత్సాలు ఉన్నాయి కనుక సో అయినా సరే చేసుకుంటారు, కొంచెం జాగ్రత్తగా చేసుకోండి మండపాల దగ్గర. ఎందుకంటే పవర్ సప్లై కానీ ఇంకోటి ఇంకోటి అన్నీ ఫస్ట్ ఎయిడ్ బాక్స్లు ఉంచుకోండి. అలాగే వాటర్, ముఖ్యంగా ట్రాఫిక్ నియంత్రణ, పిల్లలు, వృద్ధులు వీళ్ళందరికీ ఇబ్బంది కలగకుండా గణేష్ చతుర్దశిని చక్కగా జరుపుకోండి. ఓం గణేశాయ నమః.